హాయ్ అండి, this is Syed videos. ఈరోజు వచ్చేసి చేపల పులుసు అండి. సూపర్గా ఉంటుంది. మెంతులు, ధనియాలు, ధనియాలు లేవండి, పొడి వేసేసాను నేను. కొంచెం కరివేపాకు, జీలకర్ర ఇవి మాత్రం వేసి వేపి వేపి పక్కన పెట్టేసుకోవాలండి. కొంచెం కొబ్బరి కూడా వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కూడా కొన్ని వేసేసుకోవాలి. నేను పచ్చి కొబ్బరి వేస్తున్నాను, ఎండుదైనా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. చూడండి, చేతి నిండా గాజులు వేయించుకున్నాను. మా ఊరికి వెళ్ళినప్పుడు తీసిన వీడియో అండి ఇది. మొత్తం బాగా పేస్ట్ లాగా చేసేసుకోవాలండి. కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. చూడండి, ఇవన్నీ ఫిష్ ఇలా బాగా కడిగి పెట్టేసుకోవాలి. పెద్ద పెద్ద ముక్కలండి, చాలా బాగుంది ఈరోజు అయితే ఫిష్ సూపర్గా ఉంది. పెద్ద ముక్కలు తీసుకొని వచ్చారు, అంటే వేరే వాళ్ళ చేత తెప్పించినారన్నమాట మా వారు. మేము ఎక్కడున్నా సరే, ఎక్కడున్నా మేము పిల్లలు ఎక్కడున్నా సరే మాకు ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటారండి మా వారు. మేము దేనికైనా సరే ఇబ్బంది పడకూడదు అని ఎక్కడున్నా సరే ఆయన మా గురించి ఆలోచిస్తూ ఉంటారండి. ఇక్కడ ఏంటి అంటే మా ఇంటి ఇంటిని పట్టించుకోకండి, అంటే మేము ఎప్పుడో వచ్చేది కదా, ఇల్లంతా కొంచెం గందరగోళంగానే ఉంది, నీట్గా అయితే లేదండి. ఎప్పుడో వచ్చేది, హడావిడిగా కొంచెం అక్కడ అటు ఇటు చేసుకొని అట్లా సర్దుకొని పెట్టుకున్నాం అంతే. ఇదంతా ఇంకోటి కూడా ఉందండి, హెయిర్ కోసము మేము ఇంకో లిక్విడ్ కూడా చేసాము. అది కూడా చాలా యూస్ఫుల్ అవ్వచ్చు, అంటే అందరు కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదు, ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని అది కూడా చూపిస్తాను చూడండి. చేపల కర్రీ అండి. చేపల కర్రీ చాలా రోజులైంది తినేసి. బెంగళూరులో ఏమో తెచ్చుకోలేదు, మేము ఉండే చోటైతే ఉన్నాయి కానీ ఫ్రెష్గా అలా దొరకవు, ఐస్లో ఉండేవే ఎక్కువగా దొరుకుతాయి. ఇది మన ఊర్లో సైడ్ ఏంటి అంటే బతికిన చేపలే చాలా వరకు దొరుకుతాయి. ఇంకా లేదు అంటే అవి ఐస్లో అయినా సరే కొంచెం ఫ్రెష్గా చాలా బాగుంటాయి. ఇది అయితే ఇప్పుడు తెచ్చుకున్న చేప అయితే సూపర్గా ఉందండి టేస్ట్. పెద్దగా ఉంది కాబట్టి టేస్ట్ కూడా అసలు చాలా బాగుంది. నెక్స్ట్ లెవెల్ అయితే చెప్పాలి చెప్పాలి అంటే అంత బాగుంది. ఇలాంటి ఫిష్ తిని చాలా రోజులైంది. రోజులేం కాదులేండి, రెండు మూడు సంవత్సరాలే అయ్యి ఉండొచ్చు నేను అంచనా. మనము ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా మన గురించి ఆలోచించే వాళ్ళు అంటూ ఉన్నారు అంటే ఇంటికి పెద్ద అండి మా వారు అనే చెప్పాలి. ఆయనే అన్నీ చూసుకుంటారు. ఆయనే ఎక్కడ మేము ఎక్కడున్నా సరే ఎలాంటి లోటు ఉండకూడదు అనేసి. ఎందుకంటే మా వారు రాలేదండి, పీజీలో ఎవరొకరు ఉండాలి కదా. మేము ఫిఫ్టీన్ డేస్ కోసం వచ్చినాం కదా, అందరూ వదిలేసి రావడానికి కుదరదండి, అందుకనేసి మేమే వచ్చాము, నేను పిల్లలు. మా వారైతే పీజీ దగ్గరే ఉండాల్సి వచ్చి అక్కడే ఉన్నారు. ఆయన అక్కడున్నా సరే ఆయన మనసంతా ఊరి దగ్గరే ఉంటుందండి. ఎందుకో ఊరంటే ఆయనకు చాలా ఇష్టం.
ఇప్పుడు ఈ రోజుల్లో ఇప్పటి జనరేషన్లో ఏంటి అంటే ఎవరైనా సరే ఒక చిన్న తప్పు పొరపాటు కానీ ఏదైనా చేశారే అనుకోండి, ఇంకా అక్కడితో సమాప్తమైనట్టు అనిపిస్తూ ఉంది ఈ రోజుల్లో సిచ్యువేషను. భార్యాభర్తల సంబంధాల గురించి చెప్తున్నాను. ఒక చిన్న తప్పు చేస్తే చాలు ఇంకా దాన్ని పట్టుకొని రాచి రంపాన పెట్టేసి, ఏమండి ఏదైనా సరే తప్పు ఒప్పులు అనేది ఒక మనిషిలో అన్ని గుడ్ క్వాలిటీసే కావాలి అంటే అవ్వదు కదండి. ఏదో ఒకటి కొన్ని పొరపాట్లు అనేవి జరగడం సహజం. చాలా వరకు మనుషులం కదండి, ఏదో ఒకటి పొరపాటు చేయకుండా ఉంటే దేవుళ్ళంతటి వాళ్ళే తప్పులు పొరపాట్లు చేశారంట. మనదెంత మానవులం. అదే చెప్తున్నా, తప్పు చేశారు, పొరపాటు చేశారు, కావాలని చేశారు అనేది కాదు, కావాలని చేసినా కూడా మార్చుకోగలగ గలిగే ధైర్యం మనలో ఉండాలి అంటున్న భార్యలకి. భర్తని మార్చుకోగలగాలి, అన్నీ గుడ్ క్వాలిటీసే ఉన్నాయి, ఇదొక్కటి లేకపోతే బాగుంటుంది అని మనసు కనిపిస్తుంది. అలాంటప్పుడు మనమే ఓపిక చేసుకొని రాచి రంపాన పెట్టేసేయకుండా మనం కొంచెం కష్టపడ్డా కూడా మనసుకి చాలా కష్టంగానే ఉంటుంది. ఏమైనా ఇష్టం లేని పని చేస్తే ఎవరికైనా సరే ఆ కష్టాన్ని కూడా దిగమింగుకొని సర్దుకొని వాళ్ళు చేసిన మన గురించి చేసిన కొన్ని మంచి పనులు గుర్తు చేసుకుంటూ అలా సర్దుకుంటూ నచ్చ చెప్పుకుంటూ మన వైపుకి తిప్పుకోవాలి తప్ప గొడవ పడి తిట్టి కొట్టి గందరగోళం చేసి నలుగురిలో పడేసి అలా చేస్తే ఏం రాదండి. అంటే కొట్టొచ్చు, తిట్టొచ్చు, కానీ నాలుగు గోడల మధ్యనే, మూడో వ్యక్తి ప్రమేయం రాకూడదు భార్యాభర్తల మధ్య. ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా నాలుగు గోడల మధ్యలోనే ఉండాలి అంటున్నా నేనైతే. మూడో వ్యక్తి చెవిలో పడింది అంటే అది బజారుకి ఎక్కినట్టేనండి. అప్పుడు కాపురం అస్సలు సరి చేసుకోలేరు కదా, నా పరువు తీసేశావు అనే ఫీలింగ్ భర్తలో వచ్చేస్తుంది. అలాంటి ఫీలింగ్ వచ్చిన తర్వాత భర్తలు మారాలంటే చాలా కష్టం అంటే చాలా కష్టం అండి. ఎందుకు చెప్తున్నాను అనేది అర్థం చేసుకోండి. మార్చుకోవాలి అనే ఉద్దేశం కానీ ఉంటే మీ ఇద్దరి మధ్యలోనే ఉండాలి, మూడో వ్యక్తి చెవికి వెళ్ళకూడదు. అంటే మనం మనసు తేలిగా ఉంటుంది, తేలిగ్గా ఉంటుంది ఎవరికైనా చెప్పుకుంటే మన సమస్య అని మనం అనుకుంటాం, కానీ అస్సలు చెప్పుకోకూడదండి. అదే పెద్ద సమస్య, తలనొప్పి అక్కడి నుంచే మొదలవుతాయి ఇంకా ఎక్స్ట్రా గొడవలన్నీ కూడా. అలా కాకుండా మన మధ్యలోనే ఉండాలి, మన ఇద్దరి మధ్యలోనే ఉండాలి. కూర్చొని మాట్లాడుకొని సాల్వ్ చేసుకోండి. ఇవన్నీ ఏంటి అంటే కారాలు చేద్దాము అనేసి బియ్యము, మినప్పప్పు, పెసరపప్పు ఇవి మూడు మాత్రమే వేసి పట్టిస్తున్నానండి. కారాలు చేద్దాము, పిల్లలు తింటారు కదా అనేసి. మేము ఉండేది పల్లెటూరు కదండి, చిన్న పల్లెటూరు. అక్కడ ఇవి తినేదానికి అవి ఇవి దొరుకుతాయి కానీ ఫ్రెష్ ఉండవండి. ఎందుకంటే ఊర్లో మనుషులు ఉండడమే చాలా తక్కువ, అందరూ సిటీస్కి వచ్చేసినారండి. అందుకనేసి ఫ్రెష్గా ఉండవు. అందుకు ఇలా చేసి పెడితే పిల్లలు ఉన్న నాలుగు రోజులు తింటారు కదా అనేసి ఇలా చేశాను. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మినప్పప్పే వేయాలి అని ఏం లేదు, శనగపప్పు వేయాలని ఏం లేదు, ఎలా అయినా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి సొద్ద రొట్టె. నాకు వేరే వాళ్ళు ఇచ్చినారు కదా, అది తిన్న తర్వాత మేము కూడా చేసుకోవాలి అనేసి అనుకున్నాము. ఇదైతే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఓన్లీ ఉప్పు కాకుండా బెల్లము, స్వీట్, కారము అంతా కలిసి సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది నేను వేరే వాళ్ళ దగ్గర చూసి నేర్చుకున్నాను, మీకు కూడా ఒకసారి చెప్తానండి రెసిపీ. ఇది వచ్చేసి లడ్డూలండి, బూందీ లడ్డు. ఈ లడ్డు అయితే మా నైరా కోసము, మా అల్లుడు గారి కోసము, మా వారి కోసము అండి. అయితే మా వారికి అయితే తీసుకెళ్ళలేదు ఊరికి, ఎందుకంటే ఇక్కడే అయిపోయినాయి కాబట్టి, ఊర్లోనే అయిపోయినాయండి. ఇంకా మా అమ్మాయి వెళ్తుంది కదా, నేను మా వారి కోసం ఇంటి దగ్గరైనా మళ్ళీ అయినా చేసుకోవచ్చు అనేసి ఊరికి తీసుకెళ్ళిపోయింది మా అమ్మాయి. నేనే ఇచ్చి పంపించేశానండి, ఇక్కడ నేను మళ్ళీ చేస్తానులే అనేసి. లడ్డు అయితే చాలా బాగా వచ్చాయండి. చాలా రోజులకి నేర్చుకున్నాను. ఫస్ట్ నుంచి కూడా భయపడేదాన్ని, అసలు అవి ఎలా వస్తాయో ఏంటోలే, పాకం కరెక్ట్గా రావాలి కదా, చెడిపో చెడిపోతాయేమో, చెడగొట్టడం ఎందుకు అనేసి. ఒక్కసారికే బాగా వచ్చాయండి. ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడే బాగా వచ్చాయి. రెండోసారి అసలు లడ్డూలే అవ్వలేదండి, పొడి పొడిగా బూందీనే అయింది, లడ్డు అవ్వలేదు అసలు. అందుకనేసి వదిలేశాను. మా నైరా ఏంటంటే సూపర్గా ఉన్నాయి అమ్మమ్మ చేయాల్సిందే అని కూర్చుంది. అందుకనేసి మళ్ళీ చేశానండి, చాలా బాగా వచ్చాయి. ఇదైతే బిర్యానీ. మేము మా హమునా వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. రోజు చెప్తూ ఉంది రండి రండి చాలా రోజులైంది కదా అనేసి. అందుకని మేము ఊరికి వెళ్ళాము, మా హమునా వాళ్ళ ఇంటికి వెళ్ళాము. తను చేస్తుంది, మేమందరం వస్తున్నాము అనేసి బిర్యానీ. ఇదైతే హెయిర్ గ్రోత్ కోసం అండి, మేము ఇంట్లోనే తయారు చేసింది. ఇవన్నీ ఇంట్లోనివేనండి అన్నీ కూడా. మందారం ఆకు, మందారం పూలు, గోరింటాకు, కరివేపాకు, ఫ్లాక్సీ సీడ్స్ ఇవన్నీ వేసి నీళ్ళండి. ఇవి నీళ్ళల్లోనే బాగా మరగబెట్టేసాము. ఒక మనం ఎన్ని వేసుకుంటామో, ఇవన్నీ ఎన్ని వేసుకుంటామో దాన్ని బట్టి వాటర్ వేసుకోవాలి. ఒక లీటర్ వాటర్ అంతా ఇంకిపోవాలండి, దాంట్లోనే బాగా ఇంకిపోయినంతగా ఉడకబెట్టేసేయాలి. అప్పుడు మనకి చూడండి అసలు కలర్ ఎలా చేంజ్ అయిందో. మెంతులు కూడా వేయాలండి, మర్చిపోయాను. మెంతులు కొంచెం సేపు నానబెట్టేసి ఒక గంట సేపు నానబెట్టి వేసుకోండి. ఇదంతా బాగా జిగురులాగా వస్తుందండి. కలబంద ఉంది కదా, కలబంద కూడా వేసుకోవాలి. కలబంద, మందారం ఆకు, మందారం పూలు, ఫ్లాక్సీ సీడ్స్, మెంతులు ఇవన్నీ వేసి బాగా మరగబెట్టేసేయాలండి. గోరింటాకు కరివేపాకు కూడా తప్పకుండా వేయాలి. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది గోరింటాకుతో. ఇదంతా హెయిర్ బాగా గ్రోత్ అవుతుంది అనేసి చేసుకుంటున్నాము. చూడండి అసలు ఎంత జిగురుగా వచ్చిందో. ఇలా రావాలి. ఎన్ని నీళ్ళు ఉన్నాయో ఎంతవరకు ఆవిరైపోయినాయో చూడండి, ఇంకిపోయినాయి. ఇదంతా ఒక క్లాత్లో తీసుకొని, మామూలుగా దేంతో కూడా రాదండి ఇది, క్లాత్లోనే వడపోసుకోవాలి. ఇలా క్లాత్లో వేసుకొని కొంచెం కొంచెంగా వడపో వడపోసుకోవాలి. మా నష్రా ఎక్కడున్నా సరే వాళ్ళ అమ్మని మాత్రం వెతుక్కుంటూనే ఉంటుందండి. వాళ్ళమ్మ దగ్గరే ఉండాలి. ఎక్కడ ఆడుకున్నా సరే ఒకసారి అలా వచ్చి చూసి వెళ్ళిపోవాలి తను. అందుకనేసి వచ్చి చూసి వచ్చింది చూడండి తన దగ్గరికి. ఇదేంటి అంటే బెంగళూరు వచ్చిన తర్వాత అసలు హెయిర్ ఫాల్ ఫుల్ అవుతుందండి, అస్సలు ఉండట్లేదు జుట్టు. ఇప్పటి వరకు మేము పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే ఎలాంటివి కూడా యూజ్ చేయలేదు. ఒట్టి కొబ్బరి నూనె మాత్రమే పూసుకునే వాళ్ళము. నేనైనా పిల్లలకైనా అందరూ అంతే, దాంతోనే సరిపోయి ఉండేది. ఇప్పుడు ఏంటంటే బెంగళూరు వచ్చిన తర్వాత అస్సలు లేదు, జుట్టు మొత్తం రాలిపోయింది. అందుకనేసి యూజ్ అవుతుందేమో అని మేము కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాము. అన్నీ కూడా ఇంట్లోవే కాబట్టి దీంట్లో ఏమీ వేయలేదు కదా, మనం ఇంట్లో తయారు చేసుకున్నదే యూజ్ అవుతుందేమో అనేసి తీసుకున్నాము. అయితే హెయిర్ మాత్రము అసలు ఎంత స్మూత్గా ఉందంటే అంత స్మూత్గా ఉందండి. ఇది రెండు టూ టైమ్స్ వాడిన తర్వాతనే దీని రిజల్ట్ అయితే తెలుస్తుంది. అందులోనూ దీంట్లో వచ్చే చెత్త అంతా ఉంటుంది కదండి, అదంతా కూడా వేస్ట్గా అస్సలు పడేయకండి, మిక్సీలో పట్టాలి. ఇది ఇంకా మెత్తగా అవ్వలేదండి, చాలా మెత్తగా చేసుకోవాలి. పట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, స్టోర్ చేసి పెట్టేసుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు.